యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఇది రాత్రి దగ్గరగా 2:30 కావస్తుంది. ఇది భారతదేశము. అయితే భారతదేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఇది వింటున్నట్లయితే కనుక, ఒకవేళ మెలకువ ఉంటే కనుక మీరు ప్రార్థన చేసుకోండి. మీరు ఎవరైనా సరే యేసు ప్రభువా మమ్మల్ని కాపాడండి అంటే దేవునికి మరి కులము మతము భేదం లేకుండా దేవుడు కాపాడుతాడు. ఎవరైతే నోరు తెరిచి యేసు ప్రభుని ప్రభువా నన్ను కాపాడు అంటే ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుతాడు. ప్రభువా నన్ను క్షమించి కాపాడు అనే మాట చెప్పండి, దేవుడు మిమ్మల్ని పాపాలని క్షమించి కాపాడుతాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మరి చెప్పాల్సిన బాధ్యత నాకు ఉన్నది. ఎందుకంటే ఘోరమైన భూకంపంలో ఎన్నో వేల మంది చనిపోతుంటారు. అలాగే చనిపోకుండా మీరు జీవించడానికి మరి దేవునికి సంబంధించిన మాటలు మీకు చెప్పాల్సిన అవసరం నాకు ఉన్నది కాబట్టి మీకు చెప్తున్నాను. యేసు ప్రభు మీరు వేడుకోండి, ప్రార్థన చేసుకోండి. ఈ సమయంలో మీరు మెలకువగా ఉంటే కనుక మోకరించి యేసు ప్రభుని అడగండి. యేసు ప్రభు నన్ను క్షమించు, నా పాపాన్ని క్షమించు, మీ రక్తంలో కడిగి శుద్ధి చేతండి, నన్ను కాపాడండి, నా కుటుంబాన్ని కాపాడండి ప్రార్థన చేసుకోండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుతాడు, తప్పిస్తాడు ఆ భూకంపం నుంచి. దేవుడి మాటలు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.